కడప జిల్లా ఒంటిమిట్టలోని కోదండరామస్వామి
కళ్యాణ్.
ఆలయము ప్రసిద్ధి చెందినది. అయితే ఇక్కడ ఆది జాంబవంతుడు కూడా ఈ యొక్క ప్రాంగణానికి, ఏకశిల నగరానికే క్షేత్రపాలకుడుగా ఆయన కొనసాగినాడు. అదే సమయంలో టీటీడీ వారు ఇక్కడ యాభై అడుగుల నిలువెత్తు విగ్రహాన్ని కూడా, జాంబవంతి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఈ ఈ యొక్క విగ్రహ ప్రాంగణంలో మరి ఈరోజు మాతంగి మహర్షి, అదేవిధంగా సంత్ రవిదాస్ గారి జయంతి పన్నెండో తారీఖు నాడు ఇక్కడ నేను నిర్వహించబోతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని కూడా మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు, అదే టీటీడీ పాలక మండలి సభ్యులు వస్తున్నారు. అదేవిధంగా లిడ్ క్యాప్ సంస్థ చైర్మన్ కూడా పిల్లి మాణిక్యరావు గారు, అదేవిధంగా మాతంగి మహర్షి పీఠాధిపతి మరి నూకల రవీంద్ర స్వామీజీ రావడం జరుగుతుంది. ఇంకా రాయలసీమ జిల్లాలోని మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన యొక్క భక్తులందరూ కూడా రేపు ఇక్కడ పన్నెండో తారీఖు రానున్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జయప్రదం చేయడంలో భాగంగానే దీన్ని ఇంకా ప్రచారం రూపంలో తీసుకొని రావాలని, పురాతన కాలం నుంచి కూడా మాదిగలు కూడా ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్రను కూడా మన వాళ్ళు తెలుసుకోవాలని చెప్పని సదుద్దేశంతో ఇక్కడ జయంతి ఉత్సవాలను జరుపుతున్నాం. గతంలో గ్రామంలోనే ఆ పురాతన కాలం నుంచి ఒక జాంబవంతుని చిన్న విగ్రహం ఉంటే అక్కడే జరిపేవారు. సరే, అనేక ఇక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి. అవన్నీ కూడా మేము ఒకసారి మన వాళ్ళకందరూ కూడా వివరించాలని చెప్పిన సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరపడం జరుగుతుందని చెప్పిన విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తున్నాం. సమాజంలోని అన్ని వర్గాలు కూడా ఇక్కడ దళితులు అనేటువంటి అనే పేరు మీద, లేదు మాదిగలు అంటరాని వారని చెప్పినది వాళ్ళ మనసులో నుంచి తొలగించుకోవాలి. అందరినీ సమానంగా గౌరవించి చూడాల్సిన బాధ్యత ఈ సమాజం అగ్రవర్ణాలపైన ఈ ప్రధానంగా ఈ బాధ్యత ఉన్నది. ఎందుకంటే చాలా గుళ్ళలకు ప్రవేశాలు లేవు. చాలా గ్రామాల్లో పోతే మాదిగలు అనేవాళ్ళు అంటరాని వారు అని చెప్పనేసి గుడిలో ప్రవేశాలు లేవు. అందుకు ప్రత్యేక గుళ్ళు కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి ప్రతి దళిత వాడలో. ఇక్కడ అందరూ కూడా ఒకటేనని చెప్పినది ఒక భావన ఎవరైతే ప్రధాన అర్చకుల నుంచి మొదలుకొని పీఠాధిపతులు ఉంటారో వారందరూ కూడా ఈ సమాజానికి ఒక మంచి సంకేతాన్ని ఇవ్వాలని చెప్పనేది మేము మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం. మాకు ఈ యొక్క బాధ వల్ల చాలా రకాలుగా అనేక రకాల మతాలను కూడా ఆచరించడం జరిగిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందుకు మీరు అందరినీ దగ్గర తీసుకోండి, అందరినీ సమానంగా గౌరవించాలని చెప్పని ఉద్దేశంతోనే దీన్ని మరింత ప్రచారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నాం.